Good afternoon sir. మేము యాదాద్రి భువనగిరి గిరిజన బాలికల వి- బ- వసతి గృహం నుంచి మాట్లాడుతున్నాం. మాకు హాస్టల్లో కుక్క వల్ల ఇబ్బంది అవుతుంది సార్. దానివల్ల మాకు ఒక అమ్మాయికి పొద్దు పొద్దుగలనే కాటేసింది కూడా ఆ కుక్క. అమ్మాయికి తీసుకు హాస్పిటల్కి తీసుకెళ్దామంటే మాకు నైట్ వాచ్మెన్ కూడా లేరు, ఏ ఇంకా ఏఎన్ఎం వాళ్ళు కూడా లేరు. వాళ్ళని తీసుకెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది. పొద్దున్నే ఆటోలు కూడా ఒక్కటి దొరకడం లేదు. మా ఫ్రెండ్స్కి కాల్ చేసి మేము ఇబ్బంది పడుకుంటా వెళ్ళి తీసుకొచ్చాము. మాకు ఈ నైట్ వాచ్మెన్లను, ఏఎన్ఎంలని, ఇంకా మమ్మల్ని సరిగ్గా పట్టించుకునే వార్డెన్లని ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం సార్.
అమ్మాయికి సిక్స్ ట్వంటీకి కుక్క కరిచింది. ఆ టైంకి కరిస్తే ఆమెను ఏడికి తీసుకోవదన్నా ఇక్కడ ఆటోలు ఉండవు, ఏముండవు. మా ఫ్రెండ్స్కి కాల్ చేసి వాళ్ళతోటి మేము పంపించినాం. అదే ఆ ఆ టైంలో కాకుండా ఆమెకు ట్వెల్వ్ ఓ క్లాక్కి కట్ చేస్తే ఎవరేం చేస్తారు? మ్యామ్ ఏమో లెవెన్ థర్టీకి వచ్చింది. ఆ టైంకి వచ్చి ఆమె ఏం చేస్తుంది? మేము ఆమెను అడిగినాం, మ్యామ్ ఆమె కుక్క కరిచింది ఏంది అంటే కూడా అసలు ఏం రెస్పాండ్ అవుతలేదు. అవునా, ఎట్లా మరి ఫోటో చూపియండి ఏం అంటలేదు. జస్ట్ ఏదో ఆ టాపిక్ అసలు మాట్లాడతలేదు, వేరే టాపిక్ మాట్లాడుతుంది. ఏం చేయాలి మేము? ఆ టైంలో కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి ఆమెకి ఏం కాలేదు. ఫ్రెండ్స్ లేకపోతే ఆ అమ్మాయి పరిస్థితి ఏంది అంటే చనిపోయినా కూడా ఎవరు రెస్పాండ్ కారా? అంటే కుక్క కరిచింది ఆ టైంలో మేము హాస్పిటల్ తీసుకుపోయినాం. సరే అప్పుడు కాకపోయినా వచ్చినప్పుడు అన్న ఆమెకైతే తెలిసింది కదా కరిచిందని. వచ్చినప్పుడు ఎట్లుంది ఆమె, ఎక్కడుంది, అసలు ఇంటికి వెళ్ళిందా, ఎవరు హాస్పిటల్ తీసారు, ఇంత కూడా అడగరా? అంటే ఇది గవర్నమెంట్ అనా లేదంటే ప్రైవేట్ వాళ్ళు దాంట్లో ఉంటే పట్టించుకుంటారా? ఇడైతే మాకు ఏమైనా కూడా ఎవరు రెస్పాండ్ కారా? ఇంత కూడా కారా? చనిపోయినా కూడా అప్పటిదాకా చూస్తారా ఎట్లా మరి? అన్
ఇది ఫస్ట్ టైం కాదు, ఇది ఫస్ట్ టైం ఏం కాదు, ఎన్ని థర్డ్ టైం ఇది. మేము చెప్పినా కూడా మేడం రెస్పాండ్ అవ్వట్లేదు. ఏం చేసినా మాకు ఇలానే లైట్ తీసుకుంటున్నారు. మాకు అసలు మాకు అనేది సేఫ్టీ అనేది కావాలి, ఒక సెక్యూరిటీ అనేది మ్యాండేటరీ, మాకు అది కంపల్సరీ. సిక్స్ మంత్స్ నుండి మేము చెప్తున్నా కూడా మేడం రేపు వస్తారు, టూ డేస్లో వస్తారు, ఫ్రైడే వస్తారు, సాటర్డే వస్తారు అని అంటున్నారు తప్ప ఆ సెక్యూరిటీ వచ్చింది లేదు. అసలు మాకు ఏ వర్కర్లు నైట్ ఉండరు, ఎవ్వరు ఉండరు. వాళ్ళు వచ్చి వాళ్ళ వర్క్ చేసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు తప్ప మేమే ఫేస్ చేసుకోవాలి. అది ఏమైనా సరే ఎంత దాకా చనిపోవడానికి వచ్చినా సరే కానీ మేమే వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని రావాలి తప్ప మాకు అసలు ఎవరు ఏం చెయ్యరు. అసలు ఎవరు రారు కూడా ముందుకి. ఒకవేళ రావాలన్నా కూడా వాళ్ళు భయపడతారు. ఆ టైంలో మేము వస్తే రేపు ఏదైనా అయితే మమ్మల్ని ఇచ్చేస్తారు, మేము బాయ్స్ కదా గర్ల్స్ హాస్టల్కి అంత ఈజీగా రావద్దు అని అంటారు తప్ప వచ్చి మేము సరే ఏం కాదు ఏదైనా ఫేస్ చేద్దామని అనే వాళ్ళైతే ఎవ్వరు లేరు. మాకు ఎవరు ఏ రెస్పాండ్ అవ్వరు మాకు ఏదైనా సరే. ఇది ఫస్ట్ టైం కాదు, ఇది చాలా సార్లు ఇలానే రిపీట్ అవుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు అనేది ఒక సేఫ్టీ అనేది మాకు కావాలి సార్, అది కంపల్సరీ. ఇంకా ఇలాంటి ఇంకా రేపు ఏదైనా జరిగి సరే చనిపోతారు, అప్పటి వరకు మేము ఏం చేయాలి, ఇలానే చూస్తూ ఊరుకోవాలా? ఈరోజు ఒకరికి ఇద్దరికి రేపు మాకే అవ్వచ్చు అలా అనేసి మాకు కంపల్సరీ సెక్యూరిటీ అనేది కావాలి.
వార్డెన్ మేడం పొద్దున కాల్ చేస్తే రీచ్ అవ్వలేదు మేడంకి. మళ్ళీ ఇందాక వచ్చారు, వెళ్ళిపోయారు. మేము వన్ అవర్ ఉన్నారు. ఇంకా మాతోనైతే ఈ టాపిక్ గురించి ఇందాక లెవెన్
ఏ టైంకి వచ్చారు?
లెవెన్.
లెవెన్ థర్టీకి అట్లా వచ్చారు. లెవెన్.